Hello guys, అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? Welcome to DivyatejagiriVlogs.
ఈరోజు మనం మెంతుల పప్పు అయితే చూసేద్దాం. ఈ రెసిపీ చాలా పాతకాలం రెసిపీ. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా?
పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పప్పు. ఇది కందిపప్పు. కందిపప్పు సెకండ్ ఇంగ్రీడియంట్ మెంతులు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, టమాటా, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి.
ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, సిద్ధం చేసుకోండి. దాని తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ ఏదైనా వెజిల్ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు సరిపడినంత, మీరు ఎంత క్వాంటిటీలో ఆయిల్ వేసుకుంటారో అది మీ ఇష్టం. తర్వాత కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ పింకిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిని కంపల్సరీగా కచ్చాబచ్చాగానే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ చెప్పినట్టే వేయండి, అప్పుడు చాలా బాగా కుదురుతుంది. చూసారా, ఆనియన్స్ వెల్లుల్లి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం మెంతులు అయితే వేసుకుందాం. ఇంకా జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఆ జీలకర్ర చిటపటలాడుతుంది. అయ్యో, కరివేపాకు కూడా పడిపోయింది మధ్యలో, it's okay. దీని తర్వాత మనం నానబెట్టుకొని శుభ్రం చేసుకున్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత మనం దాన్ని ఒకసారి కలుపుకుందాం. జనరల్గా మెంతిపప్పు అంటే నేను ఫస్ట్ మెంతికూర పప్పు ఏమో అనుకున్నా, కానీ తర్వాత ఇది ఆకుతో చేసే పప్పు కాదు, మెంతులతో చేసే పప్పు అని చెప్పారు. ట్విస్ట్ అదిరింది కదా. సో తర్వాత అయితే మనం కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. స్మెల్ అయితే గాయస్ చాలా బాగా వస్తుంది. దీని తర్వాత మనం కడిగి నానబెట్టి పెట్టుకున్న పప్పునైతే వేసేద్దాం. మనం ముందుగానే పప్పును కడిగేసి నానబెట్టినాం అనమాట. మీరు కూడా అలాగే కడిగి నానబెట్టుకుంటే ఈ పప్పుకు మనం ముందే పప్పు వేస్తాం కాబట్టి కొంచెం ఈజీగా కుక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ వీడియోలో అయితే పప్పు చాలా నానిపోయింది కదా ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న పప్పు మొత్తం వేసేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసేసుకుందాం. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. మనం ఆల్రెడీ మిర్చి వేసేసాం కదా, సో అందుకని నేను కారం పొడి తక్కువ వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, పర్లేదు. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్గా సాల్ట్ మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఇది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత జస్ట్ మూతను అలా పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేద్దాము. సో వదిలేసిన తర్వాత ఇంకోసేపటికి మనం మూత అయితే ఓపెన్ చేసి అది పప్పు అనేది మగ్గిపోయి ఉంటుంది అనమాట. సో మగ్గిన పప్పును మనం ఇంకా కొంచెం బాగా కలుపుకొని మాడకుండా దాంట్లోకి మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత మనం కట్ చేసుకున్న టొమాటోస్ యాడ్ చేసుకుందాం. గాయస్, ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా
వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ఫైనల్గా
సో ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని అయితే ఇంక రుబ్బడమే. మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే వాటర్ తీసేసుకొని పప్పు ఎనుపుకోవచ్చు. జనరల్గా అయితే అన్ని పప్పులకు పప్పు ఉడకబెట్టి తర్వాత మనం తాలింపు వేస్తాం కదా. సో ఈ పప్పుకైతే ముందే తర్వాత పెట్టేసి తర్వాత పప్పు వేసి తర్వాత వాటర్ వేసుకొని చేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం పప్పు అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. Guys, I'm going to taste my food.
Rice, పప్పు, అన్నం అన్నీ కలుపుతుంటే నాకు నోట్లో లాలాజలం ఆగట్లేదు. సో టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. అబ్బా, మీరు నా ఎక్స్ప్రెషన్స్లో చూడొచ్చు. గైస్, పప్పు చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. ఇంకా మీరు ఇంకా రాయలసీమలో ఇలాంటి పప్పు ఎవరైనా చేసుకుంటూ ఉంటే అది కూడా కమెంట్లో పెట్టండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.